కాకినాడ జిల్లా కాకినాడ సిటీ రంజాన్ మాసం దాతృత్వంలో వర్ధిల్లాలి. రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. రంజాన్ మాసం మొత్తం దాతృత్వంతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. రామకృష్ణారావుపేట ప్రాంతంలో సీనియర్ సిటిజన్ మహమ్మద్ సులేమాన్ దంపతులకు బియ్యం, పంచదార, గోధుమ, జీడిపప్పు, సేమియా సామాగ్రితో స్వయం పాకం అందజేశారు.
ఓకే.
మంచి మనసు ఆశీర్వదించండి అంతే. ఒక ఫోటో కూడా ఎలా తీయమ్మా. పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఈ ముప్పై రోజులు కూడా ఐదు పూట్ల నమాజ్ చేస్తూ తెల్లవారకుండా నాలుగు గంటల ముందుగానే స్వీకరించాల్సిన ఆహారం ఏమైనా తీసుకుని మళ్ళా రాత్రి ఏడు దాటిన తర్వాత మాత్రమే తిరిగి ఉపవాసం విరమణ చేసి ఆహారం తీసుకునేటువంటి విధంగా ఈ ముప్పై రోజులు కూడా మరి అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి రంజాన్ మాంసం మాసం ఇది. మరి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఆదాయంలో కొంత భాగాన్ని దాతృత్వానికి కేటాయించేటువంటి అమూల్యమైనటువంటి రోజులు ఇవి. మరి ఇటువంటి రోజుల్లో అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ముస్లింల పండుగైనా, హిందువుల పండుగైనా, క్రైస్తవుల పండుగైనా, జైనుల పండుగైనా ఈ పండుగలన్నీ కూడా సమ సమాజానికి భారతీయతకు సంకేతంగా ఉండేటువంటి సమ సమాజంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలనేటువంటి దృక్పథంతో ప్రతి పండుగలోనూ కూడా పరస్పరం అందరూ కూడా కలుసుకునేటువంటి వేళలుగా ఉండేటువంటిదే ఈ భారతీయ తత్వం. ఆ సందర్భంగా పెద్దలు సులేమాన్ గారి దంపతుల్ని కలుసుకునేటువంటి అవకాశం ఈ రంజాన్ మొదటి రోజున కలిగినందుకు సంతోషం వ్యక్తం చేసుకుంటూ, ఈ రంజాన్ మాసం మంగళవారం నాడు ప్రారంభమైంది ఏడాది కాబట్టి ఈ రంజాన్ మాసం ముగిసే వరకు కూడా ప్రతి వారం కూడా ఈ మంగళవారం నాడు మరి ఇటువంటి పుణ్య దంపతులు ఎక్కడెక్కడైతే ఉన్నారో కలుసుకుని వారికి ఈ విధంగా మరి శుభాకాంక్షలు తెలుపుకోవాలని చెప్పి నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.